Hi అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో బేబీ కార్న్ మంచూరియన్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి, తిన్న కొద్దీ తినాలనిపిస్తూ ఉంటుంది. పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు రెగ్యులర్గా ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఒకసారి ఇలా బేబీ కార్న్ని ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, మీ పిల్లలు మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు, అంత టేస్ట్గా ఉంటుంది. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఇక్కడ నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు బేబీ కార్న్ని తీసుకున్నాను. ఇక్కడ నేను టెన్ వరకు తీసుకున్నానండి. ఇవన్నీ కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మీకు నచ్చిన సైజులో మీరు పీసెస్ని కట్ చేసుకోవచ్చు. నేను ఈ విధంగా కట్ చేసుకున్నాను. మరీ స్ట్రైట్గా కాకుండా కొంచెం క్రాస్గా కట్ చేసుకుంటే చూడడానికి కూడా అట్రాక్టివ్గా ఉంటుంది. పిల్లలు తినడానికి ఇంకా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు ఇలా కట్ చేసుకుంటే. ఇప్పుడు ఈ బేబీ కార్న్ని ఒక గిన్నెలో వేసేసుకొని ముందుగా ఒకసారి నీట్గా వాష్ చేసేసుకోవాలి. వాష్ చేసేసుకున్న తర్వాత మునిగేంత వరకు కూడా వాటర్ని వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని హై ఫ్లేమ్లో కరెక్ట్గా త్రీ టు ఫోర్ మినిట్స్ ఉడికిస్తే చాలండి. ఎక్కువ ఉడికించినా మరీ మెత్తగా అయిపోతాయి. త్రీ టు ఫోర్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత వాటర్ని డ్రైన్ అవుట్ చేసేసి ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం కూడా వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మైదా కూడా వేసుకోవాలి. మైదా వేసుకోకపోయినా ఏం కాదండి, ఆప్షనల్. అలాగే టూ టేబుల్ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలి. మైదాకు బదులు ఇక్కడ మీరు రైస్ ఫ్లోర్నైనా వేసుకోవచ్చు. వేసుకొని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ ఏం వేయొద్దండి, ఇందులో ఉండే తడే సరిపోతుంది మనకి. బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత కలిపిన తర్వాత సాల్ట్ అది చెక్ చేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే ఇప్పుడు మీరు వేసుకోవచ్చు. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని పకోడీని ఏ విధంగా అయితే వేసుకుంటామో అదే విధంగా వేసుకోవాలి. ఆయిల్ని బాగా హీట్ చేసుకొని వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఇవన్నీ కూడా వేసుకోవాలి. వేసిన వెంటనే కదిలించకుండా ఒక రెండు మూడు నిమిషాల తర్వాత రెండో వైపు కూడా తిప్పుకోవాలి. బేబీకార్న్ బాగా ఫ్రై అయ్యేంత వరకు కూడా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే త్వరగా మాడిపోతాయి, లోపల సరిగా ఉడకదు. ఇలా ఈ కలర్లోకి వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకొని తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. కళాయిలో ఉన్న ఆయిల్ మొత్తం కూడా తీసేసి త్రీ టేబుల్ స్పూన్స్ మాత్రం ఉంచుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ వరకు సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్స్ వరకు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేసుకోవాలి. అలాగే రెండు మూడు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక చిన్న సైజ్ ఆనియన్ని సింగిల్ లేయర్లో పెద్ద సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. క్యాప్సికమ్ కూడా అలాగే వేసుకోవాలి కట్ చేసుకొని. ఒక మీడియం సైజ్ క్యాప్సికమ్ని వేసుకోవాలి. ఇవి జస్ట్ ఒక thirty to forty percent cook అయితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇలా వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు సోయా సాస్ కూడా వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు వెనిగర్ని కూడా వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు టొమాటో కెచప్ని కూడా వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్స్ వరకు రెడ్ చిల్లీ సాస్ కూడా వేసుకోవాలి.
సాసెస్ అన్నీ వేసేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసేసిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ వాటర్లో వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని బాగా మిక్స్ చేసుకొని వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసి హై ఫ్లేమ్లో వన్ మినిట్ బాగా ఉడికించుకోవాలి. ఉడికించిన తర్వాత ఫ్రై చేసుకున్న బేబీ కార్న్ కూడా వేసేసుకోవాలి. బేబీ కార్న్కి సాసెస్ అన్నీ కూడా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. మీకు వీలైతే టాస్ కూడా చేసుకోవచ్చు. టాస్ చేసుకుంటే ఇంకా బాగా కలిసిపోతుంది. ఇలా బాగా కలిపిన తర్వాత సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోండి. నాకు ఇక్కడ సరిపోలేదు, నేను ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. అలాగే సాల్ట్ వేసేసిన తర్వాత స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసేసి టూ మినిట్స్ హై ఫ్లేమ్లో బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, బేబీ కార్న్ మంచూరియన్ అయితే రెడీ అయిపోయింది. చల్లారినప్పుడు కంటే కూడా వేడివేడిగా తింటేనే మనకి ఆ టేస్ట్ అనేది తెలుస్తుందండి. వేడివేడిగా తింటేనే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. సేమ్ రెస్టారెంట్స్లో ఎంత టేస్ట్గా అయితే ఉంటుందో ఈ బేబీ కార్న్ మంచూరియన్ ఇంట్లోనే మనం పది నిమిషాల్లో అంత టేస్టీగా చేసుకోవచ్చండి. పిల్లలకి హైజీన్గా హెల్తీగా ఇంట్లోనే చేసి పెట్టచ్చు. మీకు కూడా నచ్చితే తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. మన వీడియోస్ చూస్తున్న వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you so much అండి.